కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకార సంఘాల వ్యవస్థను బలోపేతం చేయడానికి పలు చర్యలు చేపడుతున్నాయని, ఈ 2025 సంవత్సరంను అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించబడిందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్దేశాల మేరకు నెలవారీగా పలు కార్యక్రమాల ప్రణాళిక రూపొందించి వాటి అమలు ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించి పలువురు రైతులు, మహిళలు, యువతను భాగస్వాములను చేయాలని కలెక్టర్ మరియు చైర్మన్ జిల్లా సహకార అభివృద్ధి కమిటీ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం స్థానిక కలెక్టరేట్ మినీ సమావేశ మందిరం నందు జిల్లా కలెక్టర్ చైర్మన్ హోదాలో జేసీ శుభం బన్సల్తో కలిసి జిల్లా సహకార అభివృద్ధి కమిటీ ఏర్పాటుతో తొలి సమావేశం సంబంధిత సభ్యులతో నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 2025 సంవత్సరాన్ని అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించిన నేపథ్యంలో మరి ఈ సంవత్సరం theme cooperative build a better world అని సహకార సూత్రాలు మరియు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా నెలవారీ కార్యక్రమాలను సంవత్సరం మొత్తానికి రూపొందించి అమలు పరచడానికి నిర్దేశించిన నేపథ్యంలో పలు కార్యక్రమాలను పక్కాగా విజయవంతంగా నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తోడ్పాటుతో పలు సంవత్సరాలుగా సహకార సంఘాలు ప్రజాదరణ పొంది కొనసాగుతున్న గొప్ప చరిత్ర గల వ్యవస్థ అని పేర్కొన్నారు. రైతులకు అవసరమైన అన్ని సేవలు పీసీఎస్ల ద్వారా అందించేందుకు అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటోందని, ఇప్పుడు అందిస్తున్న సేవలకు తోడు మరిన్ని సేవలు అందిస్తున్నామని తెలిపారు. ప్రతి రైతు కూడా ప్రాథమిక సహకార పరపతి సంఘాలలో సభ్యులుగా నమోదు కావాలని సూచించారు. సహకార రైతు ఉత్పత్తిదారుల సంఘాలను బలోపేతం చేయాలని ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖ, మత్స్యశాఖ, పశుసంవర్ధక తదితర వ్యవసాయ అనుబంధ శాఖల సమన్వయంతో సహకార సంఘాల సభ్యులకు ప్రభుత్వ పథకాలను చేరువ చేసి వారిని చైతన్యపరిచి వారి ఆర్థిక సుస్థిరతో తోడ్పాటు అందించాలని నాబార్డ్, డీసీసీబీ పూర్తి తోడ్పాటు అందించాలని సూచించారు. ఫిబ్రవరి నెలలో 18న జిల్లా స్థాయిలో డీసీసీబీ చిత్తూరు, నెల్లూరు జిల్లాల వారిచే వర్క్షాప్ ప్రాథమిక సహకార పరపతి సంఘాల కంప్యూటరైజేషన్ అంశంపై వాటి ఉపయోగాలపై నిర్వహించడం జరుగుతుందని, అలాగే నెల 18 నుండి 28 వరకు నిర్వహించనున్న సహకార అవుట్ రీచ్ క్యాంపెయిన్ను సంబంధిత అధికారులు వివిధ వర్గాల వారి భాగస్వామ్యంతో విజయవంతం చేయాలని ఆదేశించారు. జిల్లా సహకార అధికారిని మరియు కన్వీనర్ లక్ష్మి నెలవారీగా సంవత్సరం పొడుగునా చేపట్టనున్న కార్యక్రమాల వివరాలను కమిటీకి వివరించారు.